వేస్తే తన పడగలెత్తి ఆ పడగల మీద ఉన్నటువంటి మణుల యొక్క కాంతుల చేత కళ్ళు బైర్లు కమ్మేటట్టుగా గరుత్వంతుని మీద కాంతి ప్రసరింపజేసి తమ యొక్క పడగలతోటి కాట్లు వేశాడు వాసుకి కానీ సహజ బలవంతుడైనటువంటి గరుత్వంతుడు ఆక్రమించబోయాడు ఆర్తనాదం చేశాడు శివా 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 అని వెంటనే కశ్యప ప్రజాపతి వచ్చాడు వచ్చి గరుత్వంతుని యొక్క తండ్రి వచ్చి కశ్యప ప్రజాపతి మహాశివ భక్తుడు వాసుకి అటువంటి వాసుకుని చెనకుతున్న శివ అని పిలుస్తున్నాడు ప్రమాదం సంభవిస్తుంది వెంటనే విడిచిపెట్టేసి విడిచిపెట్టేసి నేను ఒక ప్రాంతాన్ని చెప్పాడు ఆ ప్రాంతానికి వెళ్ళిపో అక్కడ నీకు ఆహారం లభిస్తుందో అక్కడికి వెళ్ళి తినమన్నాడు ఆయన వెళ్ళిపోయాడు వాసుటి వంక తిరిగి నువ్వు ఇంతటి శివభక్తుడివి నువ్వు దక్షిణానికి వెళ్ళిపోయి అక్కడ పరమశివుడి గురించి తపస్సు చేయమన్నాడు ఆయన వచ్చి కుక్షి కుక్కి కుక్కి ఉంటాం కుక్కి సుబ్రహ్మణ్యుడు ఉంటారు అసలు పేరు కుక్షి కుక్షి అంటే గుహ ఒక గుహలో కూర్చుని తపస్సు చేశాడు తపస్సు చేస్తే పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు కలియుగంలో నా కుమారుడు సుబ్రహ్మణ్యుడు అవతార స్వీకారంగా అవతారం చేసి ఇక్కడకు వస్తాడు దర్పణ తీర్థంలో స్నానానికి వస్తాడు అప్పుడు నిన్ను అనుగ్రహిస్తాడు నువ్వు ఇక్కడే ఉండమని లింగ రూపంలో పిలిచాడు వాసుకి అక్కడే చుట్టలు చుట్టుకుని ఉంటారు అక్కడికి తర్వాతి కాలంలో సుబ్రహ్మణ్యుడు వచ్చి సుబ్రహ్మణ్య కళ్యాణం కూడా అక్కడ జరిగింది అని చెప్తారు చర్మ రోగాలు ఉన్న వాళ్ళందరూ ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చేసుకుని దర్పణ తీర్థంలో స్నానం చేసి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు అక్కడ చేస్తూ ఉంటారు సరే అందుచేత ఇప్పటికీ ఆ కుక్షి క్షేత్రం అంతరాలయంలోకి వెళ్ళడానికి కుదరదు గరుడ స్తంభం ఉంటుంది ఆ గరుడ స్తంభం వరకే వెళ్ళాలి గరుడ స్తంభం దాటి వెళ్ళకూడదు ఎందుకంటే లోపల వాసుకి ఉంటారు వాసుకి యొక్క పడగల నుంచి విషపు గాలు వస్తాయి ఆ విషపు గాలి తగిలితే అయిపోతుంది ప్రాణములు కడంటి పోతాయి అందుకని ఎవరిని అంతరాలయంలోకి వెళ్ళని కాదు ఆ గరుడ స్తంభం వరకు నిలబడితే ఆ గరుడ స్తంభం ఈ విషపు గాలిని విరిచేస్తుంది దాని వెనక నుంచి దర్శనం చెయ్యాలి అంత గొప్పగా ఉన్నటువంటి కుక్షి తీర్థంలో శంకరుడి అనుగ్రహం మేరకే వాసుకి ఉన్నాడు ఆ వాసుకి తపస్సు చేసి శంకరుణ్ణి అడిగాడు శివ నన్ను మీరు ఆభరణంగా స్వీకరించండి అని అడిగాడు అంతటి మహాసర్పమైనటువంటి వాసుకిని ఆభరణంగా స్వీకరించాడు అవన్నీ అద్భుతమైనటువంటి సర్పాలు ఆ సర్పములన్నీ ఆయనకి ఆభరణముల్యి ఉంటాయి అలాగే ఆదిశేషుడు కూడా ఆయనకి ఆభరణం ఒకనొకొకప్పుడు శంకరుడు శ్రీ మహావిష్ణువు యొక్క హృదయంలో అజపతాండవం చేశాడు అజపతాండవము అంటే జపంతో సంబంధం లేకుండా సోహం ఊపిరి తీసి విడిచి విడిచిపెడుతున్న దాని మీద దృష్టి పెడతారు శ్రీవన్నారాయణుడు ఆదిశేషుడి మీద పడుకుని అంతర్ముఖత్వంతో ఉన్నాడు లోపల పరమశివుడు తాండవం చేస్తున్నాడు ఆ తాండవాన్ని చూస్తున్నాడు శ్రీవన్నారాయణుడు పరమానందాన్ని పొందాడు ఆ శంకరుడు యొక్క తాండవం చేసి చూస్తూ ఆనందం పొందేసినటువంటి నారాయణుడు పొంగిపోతే బాధ బరువు అయిపోయినట్టు అనిపించింది శేషుడికి ఆయన మోస్తూ ఉంటాడు కదా నారాయణ నారాయణ తండ్రి ఇంత బరువు అయిపోతున్నావు ఆయన కళ్ళు తెరిచి అన్నాడు నా గుండెల్లో అజప తాండవం చూస్తున్నాను శంకరుడు నర్తన చేస్తున్నాడన్నాడు అంత బాగుంటుందా అన్నాడు చాలా బాగుంటుంది చిదంబరం వెళ్ళి చూడు కనకసభలో అక్ష్యం చేస్తాడన్నాడు సరే గరుత్మ వెంటనే ఆదిశేషుడు చిదంబరం వెళ్ళడానికి బయలుదేరాడు అదే సమయంలో అంటే నేను పతంజలి చరిత్రలోంచి కలిగి చెప్తున్నాను కొత్త ఆ కుమికి ఎనబడేటటువంటి ఒక యోగిని సూర్య సూర్యభగవాను ఆరాధన చేస్తోంది నాకు లోకములంతటినీ కూడా త్రికరణముల ఎందు అనుగ్రహించగలిగినటువంటి మహాపురుషుడు ఉడుకుగా కావాలి ఆమె అంజలి ఘటించి సూర్యుడికి నమస్కారం చేస్తుంటే ఆదిశేషుడు అదే సమయంలో భూమి మీద అవతరించడానికి వచ్చాడు వచ్చి పత్ అంటే పడ్డం అంజలి ఆ కొడుకు యొక్క అంజలి ఆవిడ చేతి మీద పడ్డాడు సూర్యుడికి అటువంటి కొడుకు కావాలని అంజలి గణించి నమస్కరిస్తుండగా వచ్చి పడ్డవాడు కాబట్టి పతంజలి అని పేరు పెట్టుకుంది ఆవిడ ఆవి ఆయన ఆదిశేషుడు ఆదిశేషుడు చిదంబరం కనక సభలో నటరాజ స్వామి వారు తాండవం చేస్తారు ప్రదోష వేళలో ఆయన తాండవం చేస్తుంటే అద్భుతం जटाटबीगलज्जलप्रवाहपावितस्थले गलेव लम्ब्य लम्बितम् भुजङ्ग तुङ्गमालिकम् ढमड्ढमड्ढमड्ढमन् ీ రవాహ మాధురీ విజృంభణ మధుకృతం స్వరాంతకం పురాంతకం భవాంతకంంతకం గజంధకా రావణాసుడు అలా వృషద్విచిత్రతల్పయో భుజంగ ముక్తిక శ్రయో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్ష భక్షయో తృణారవిందక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మ కదా సదా శివం భయే అలా తాండవం చేస్తూ ఉంటేట బిందె తల మీద పెట్టుకున్నట్టుగా ఇక జటాజూటంలో గంగ ఊగుతూ ఉంటుంది అలా తాండవం చేస్తూ ఉంటే ఆదిశేషుడు అక్కడికి వెళ్ళాడు ఆయన పైన మనుష్యముఖం కింద సర్పశరీరం నటరాజు పక్కన ఉంటాడు ఇప్పటికీ మీరు కంచి కాంచి వెళ్ళినప్పుడు ఏకాంబరేశ్వరుడి దేవాలయంలో స్వామి దేవాలయంలో కనపడతారు వ్యాఘ్రబాలుడు పతంజలి ఇద్దరు ఆయన అలా చూస్తున్నాడు విఘ్నేశ్వరుడు నవ్వాడు నవ్వితే ఆదిశేషుడు చూసి అన్నాడు ఎందుకు నవ్వుతున్నాం అన్నాడు మేము అందరం ఆయన మా నాన్నగారు తాండవం చేస్తుంటే ఒకళ్ళు మధ్యలో వాయిస్తాం ఒకళ్ళు ఏదో వేణు వాయిస్తాం ఒకళ్ళు తాళం వేస్తాం ఒకళ్ళు తప్పిట మోగిస్తాం అన్ని చేస్తాం నువ్వేం చేస్తావు పావు కాళ్ళ చేతుల అన్నాడు ఆయన అన్నాడు మీరందరూ తప్పెట్లు తాళాలు వేస్తారు నేను దీర్ఘం లేకుండా నీకు కొమ్ములు ఉన్నాయని కదూ నంది నవ్వుతున్నావు నన్ను చూసి దీర్ఘం లేకుండా కొమ్ములతో ఉన్న స్తోత్రం చెప్తాను శివుడి యొక్క ఆ తాండవం మీదని ఆయన ఒక అద్భుతమైన స్తోత్రం చేశాడు చేసి మీ అందరూ చూస్తూ ఉంటారు నేను చూడటం కాదు ఆయనకి ఆభరణం అయిపోతానని ఎగిరి వెళ్ళే ఒక పాదానికి చుట్టుకున్నాడు ఎవరు భూమినంతటిని మోసేటటువంటి ఆదిశేషుడు పరమశివుడి తాండవం చూసి సంతోషించి నేను ఆయన కాలికి అంద్య కావాలనుకున్నాడు అనుకుని ఎగిరి వెళ్ళి చుట్టుకున్నాడు ఆయన కాలుకి అంద్య కింద సరిపోయాడు ఆదిశేషుడు అంటే ఎటువంటి విరాట్ స్వరూపమో చూడండి అంద్య కింద చుట్టుకుంటే శంకరాచార్యుల వారు పరమశివుడి మీరు స్తోత్రం చేశారు ఆయన తాండవం చేస్తూ చేస్తూ ఒకసారి కాలు ఎత్తి ఇలా ఆపుత ఎందుకు ఇలా ఆపుతావు శంకరా కాలు ఒక్కసారి ఏం వేగంగా కాలు దింపి ఇచ్చగా ఎందుకు అలా ఆపుతుంటావు ఆ నాకు అర్థమైంది అంత వేగంగా కాలు కనిపేస్తుంటే పట్టుకోలేక చుట్టాలు విడిపోయి జారిపోతున్నాడు ఆదిశేషుడు మళ్ళీ కొంచెం చుట్టుకోవడానికి అవకాశం ఇవ్వడానికి కాలు ఎత్తి ఒక్క క్షణం ఆదిశేషుడు కోసం ఆపుతున్నావు అన్నారు అంత అద్భుతమైన తాండవం చేస్తాడు ఆదిశేషుడు పతంజలిగా వచ్చి ఈ లోకానికి మూడు కరణములకు ఉపకారం చేశాడు కొనికి కోరుకున్నట్టుగా ప్రతి మనిషికి మనస్సు వాక్కు కాయము ఈ మూడు అత్యంత ప్రధానం మనస్సు ఎక్కడెక్కడకో తిరుగుతూ ఉంటుంది దాన్ని నిగ్రహించడం అంత తేలిక కాదు పూజ చేయడం తేలిక కానీ మనసు పెట్టడం చాలా కష్టం అదేం ఉండదు ఉన్నానంటుంది పారిపోతుంది ఎక్కడకో ఆ మనస్సుని యోగంలో లయం చెయ్యడానికి వీలుగా పతంజలి యోగ సూత్రములను ఇచ్చాడు మనస్సుని నిగ్రహించడానికి కావలసిన శాస్త్రం ఇచ్చాడు అలాగే వాక్కుని నిగ్రహించడానికి వాక్కుకి వ్యాకరణం చాలా అవసరం వ్యాకరణ యుక్తమైనటువంటి వాక్కు ఇతరులకు శ్రేయోదాయకమై ఉంటుంది భావమును అందించగలిగినదై ఉంటుంది క్రమ పద్ధతిలో ఆవిష్కరింపబడుతుంది అటువంటి వ్యాకరణం పాణిని చేస్తే దానికి మహాభాష్యం ఇచ్చాడు మహాభాష్యము అని పేరు ఒక్క పాణిని వ్యాకరణానికి పతంజలి చేసినటువంటి భాష్యమే కాబట్టి వ్యాకరణానికి మహాభాష్యం ఇచ్చాడు కాబట్టి వాక్కుకి ఉపకారం చేశాడు మనసుకి యోగ సూత్రములను ఇచ్చాడు కాబట్టి మనసుకి ఉపకారం చేశాడు శరీరానికి అనారోగ్యం వస్తే అనారోగ్యం పోగొట్టడానికి కావలసినటువంటి సూత్రములను అందించాడు కాబట్టి వైద్యపరంగా ఆత్రేయ సంహిత ఆత్రేయ గోత్రంలో పుట్టాడు కాబట్టి ఆత్రేయ సంహిత చలక సంహిత ఆయనకి చరకుడని పేరు పతంజలికి చరక సంహిత ఈ మూడు కరణములకు మూడు రకములైనటువంటి ఉపకార గ్రంథములను అందించాడు పతంజలి అందుకే ఇప్పటికీ శృంగేరి పీఠాధిపతులు ఎక్కడైనా వస్తే వారిని బిరుదు వాక్యాల్లో ఒక మాట చెప్తారు పదవాక్య ప్రమాణ పారావార పారీణ అని పిలుస్తారు పదవాక్య ప్రమాణ పారావార పారీ అన్న వాక్యానికి అర్థం ఏంటంటే పదము అంటే వ్యాకరణం వాక్యము పూర్వమీమాంస ప్రమాణము అంటే న్యాయము ఈ వ్యాకరణము పూర్వమీమాంస న్యాయము ఈ మూడు శాస్త్రములు ఇవి ఒక మహాసముద్రం లాంటివి ఈ మహాసముద్రం లాంటి ఈ మూడు శాస్త్రములను చదువుకున్నటువంటి వాళ్ళు అవి దాటిన వాళ్ళు ఈత కొట్టి అవతలకి చేరినవారు కాబట్టి పదవాక్య పదవాక్య ప్రమాణ పారావార పారీణ కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య అని బిరుగావళిలో పిలుస్తూ ఉంటారు అటువంటి పతంజలి అంత అనుగ్రహించాడు లోకాన్ని ఆదిశేషుడు ఒకప్పుడు వెళ్ళి శంకరుడు యొక్క పాదానికి ఆభరణంగా చుట్టుకున్నాడు ఆ సర్పములన్నీ కూడా శంకరుడి యొక్క శరీరాన్ని ఆశ్రయించి ఉంటేట ఎంత నిర్భయంగా ఉంటాయంటే పావుకి మంట కనపడితే భయం అగ్నిహోత్రం కనపడింది అనుకోండి పావు జరజర జర జర పాక్కుంటూ పారిపోతుంది అగ్నిని తట్టుకోలేదు పావు కానీ పరమశివుడు ఒకప్పుడు హాలాహల భక్షణం చేశాడు ఆ హాలాహలం అగ్నిస్వరూపంతో వచ్చింది మండిపోతూ అందరూ పారిపోయారు కానీ ఒక్క శంకరుడు మాత్రం దానికి ఎదురిళ్ళాడు ఎదురు దాన్ని చేత్తో పట్టుకొని ముద్ద చేసి నోట్లో పెట్టుకుంటుంటే ఆయన చేతులకి పావులుంటాయి ఇక్కడ పావులుంటాయి యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం మెడలో పావులుంటాయి కాళ్ళకి పావులు ఉంటాయి కానీ అసలు నిజానికి పావులు పారిపోవాలి కానీ పరమశివుణ్ణి ఆశ్రయించి ఉండగా ఎవరికి ఏ ఆపద రాదు అనడానికి గుర్తు ఏంటంటే కదలంబారము పాప పేరు పడలం కర్మాంబు జాలంబు పుట్టదు నేత్రంబు నిరబారము నిజ జూటా చంద్రుడు కందడం వదనాంభోజము వాటదా విషము ఆహ్వానించుచో డాగిచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృగుచో అన్నంటారు అంటాడు భాగవతంలో పోతన గారు ఆఖరికి పాముల్లో ఒక్క పావు కూడా జారికి తమ లేదట భయపడి పరమశివుణ్ణి ఆశ్రయించి ఉండగా ఎవ్వరూ చెనకలేరు అనడానికి అంతకన్నా ఉదాహరణ ఇంకొకటి ఉండదు అందుకే రుద్రాధ్యాయంలో అష్టమాను వాకంలో నమస్ సోమాయ రుద్రాయ నమస్తామ్రాయణాయ నమ శాచ పతిపతయేచ నమో ఉగ్రాయ భీమాయ నమో అగ్రే వదాయ దూరే వదాయ నమో హంత్రే చ హనీయ హేచీయసే నమో వృక్షే భోహరికేసే భో నమస్తారాయ నమ శంభవేచ మయోభవే నమ చ నమ శివాయ శివతరాయ నమో అగ్రే వధాయ దూరే వధాయ